హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, మహాశివరాత్రి రోజున మనం లింగోద్భవ కాలంలో చేయవలసినటువంటి అభిషేకం, పూజాది వివరాలు ఏమిటి, అలాగే రాత్రి వేళలో మనకి 4 జాములు ఉంటాయి. 4 జాములలో ఏ జాములో ఏ నామంతో స్వామివారికి మనం అర్చన చేయాలి, ఏ ద్రవ్యాలతో మనం పూజ అభిషేకాలు నిర్వహించాలి, మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, మహాశివరాత్రికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసే ముందు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే 2025వ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది అంటే గనక స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, తిది బహుళ చతుర్దశి, 26వ తారీఖు ఫిబ్రవరి 2025 ఉదయం 9:50 చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. 27 ఫిబ్రవరి 2025 ఉదయం 8:40 వరకు చతుర్దశి తిథి ఉంటుంది. అయితే చతుర్దశి తిథి రాత్రి సమయంలో వ్యాపించి ఉన్న రోజున మనం మహాశివరాత్రి జరుపుకోవాలి. మనం ఎప్పుడు మహాశివరాత్రి 2025వ సంవత్సరంలో జరుపుకోవాలి అంటే 26వ తారీఖు ఫిబ్రవరి నెలలో మనం జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రోజున మనకి శ్రవణ నక్షత్రం సాయంత్రం వరకు ఉంటుంది, 4:36 వరకు. తదుపరి ధనిష్ట. మనకి మహాశివరాత్రి రోజున 4 జాములు, రాత్రి ఉన్నటువంటి 4 జాములలో మనం ఏ జాములో ఏ పేరుతో స్వామివారిని మనం ఆరాధన చెయ్యాలి అనేది మనం తెలుసుకుందాం. అయితే శివరాత్రి రోజున మహాశివరాత్రి మొదటి జాము ప్రహార లేదా యామం అంటారు కదా. ఈ తొలి యామంలో శివుడిని ఆవు పాలతో అభిషేకిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని సదా జపిస్తూ ఉండాలి. అలాగే ఈ సమయంలో గంధంతోనూ తామర పువ్వులతో బిల్వ పత్రాలతో అర్చించి స్వామికి పొంగలి లేదా కట్టె పొంగలి అంటారు కదా, కట్టె పొంగలి కానీ బెల్లం పొంగలి కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మనకి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఇక మహాశివరాత్రి రోజున రెండో జాములో ఏం చెయ్యాలి అంటే మహాశివుడికి మధుపార్థంతో అభిషేకించాలి. అంటే పాలు, చక్కెర, పెరుగు, నెయ్యి దీనితో అభిషేకం చేస్తున్నంతసేపు కూడా ఓం శంకరాయ నమో నమః అనే నామాన్ని పఠిస్తూనే ఉండాలి. ఈ రెండో జాములో చేసేటువంటి అభిషేకంలో ఈ అభిషేకం చేసిన తర్వాత స్వామి వారిని రోజ్ వాటర్, పచ్చ కర్పూరం, గంధం కలిపిన లేపనంతో అలంకరించాలి. అంటే ఒక ముద్దగా చేసి అలంకరించాలి. గంధంలో పచ్చ కర్పూరం, రోజ్ వాటర్ కలిపి ఒక లేపనంగా ఒక ముద్దగా చేసి అలంకరణ చేసి బిల్వ పత్రాలతో తులసి దళాలతో అర్చన చేయాలి. తరువాత మీరు నైవేద్యంగా పాయసాన్నాన్ని సమర్పించాలి. ఇలా చేసినా కూడా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక మహాశివరాత్రి రోజున మూడో జాములో స్వామివారికి తేనెతో అభిషేకించాలి. ఆ తరువాత పచ్చకర్పూరం, గంధాన్ని ఒక ముద్దగా చేసి అలంకరణ చేసి బిల్వ పత్రాలతోనూ మల్లె పువ్వులతోనూ అర్చన చేయాలి. ఇలా అభిషేకం పూజ చేస్తున్నంతసేపు కూడా ఓం మహేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఆ తరువాత ఏదైనా పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయొచ్చు మీ శక్తి మేర వరకు. ఇలా చేసినా కూడా అపారమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మహాశివరాత్రి రోజున నాలుగో జాములో, ఈ జాములో శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ఆ తరువాత గంధంలో పచ్చకర్పూరం కలిపి లేపనంగా తయారు చేసి స్వామివారికి అలంకరణ చేసి తామర పువ్వులతోనూ మల్లె పువ్వులతోనూ స్వామివారిని అర్చించాలి. ఇలా చేస్తున్నంతసేపు కూడా ఈ నాలుగో జాములోను రుద్రాయ నమః అంటే ఓం రుద్రాయ నమః అనే నామాన్ని స్వామివారి ముందు సదా జపిస్తూ ఈ అభిషేకాలు చెయ్యాలి. ఆ తరువాత తెల్లని అన్నాన్ని నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. నెయ్యి గాని తేనె గాని చుక్క పోసి. ఇలా నాలుగో జాములో చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, సుఖ సంతోషాలు మెరుగుపడతాయి. ఇలా నాలుగో జాములో చేయాలి. ఇప్పుడు శివరాత్రి రోజు అతి విశేషమైన ఎంతో శక్తివంతమైన నిశితకాల పూజ సమయం గురించి తెలుసుకుందాం. అసలు నిశితకాలం అంటే ఏంటంటే, నిశిత కాలము అంటే శివుడిని పూజించి అర్చించడానికి ఎంతో ఉత్కృష్టమైన శక్తివంతమైనటువంటి సమయం. ఈ సమయంలోనే మహాదేవుడు భూమి మీద ఆవిర్భవించి స్ఫటికలింగ రూపంలో ఉద్భవించాడు. అంటే లింగోద్భవం జరిగినటువంటి కాలం అన్నమాట నిశిత కాలం అంటే. మీరు ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఉపవాసం ఉండలేక ప్రతి జాములోనూ పూజ చేయలేకపోతే ఈ ఒక్క నిశితకాల పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి, విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. మహాశివరాత్రి రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా పాటించవలసినటువంటి ముఖ్యంగా మూడు విషయాలు ఉన్నాయన్నమాట, మూడు నియమాలు. మొదటిది ఉపవాసం ఉండడము, రెండవది రాత్రి సమయం అంటే సాయంత్రం 6 నుంచి ఉదయం 6 గంటల వరకు కూడా జాగరణ చేయడము, మూడవది శివనామస్మరణతో స్వామివారికి అభిషేకం చేయడం. ఈ మూడు కూడా అతి ముఖ్యమైనటువంటి నియమాలు, ప్రక్రియలు మనం శివరాత్రి రోజున తప్పనిసరిగా చేయాలి అని శాస్త్రాల్లో చెప్పబడింది. శివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి ఉపవాసం చేసేవారు తినే కంటే ముందు ఆవుకి కొంచెం బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి గోమాతకు 3 ప్రదక్షిణలు చేసి ఆ తరువాత పేదవారికి అంటే ఆకలితో అలమటిస్తున్న వారికి ఒక్కరికైనా సరే అన్నదానం చేసి, అలాగే పశు పక్షాదులకు కూడా ఏవైనా తినిపించి ఆహార పదార్థాలు తినిపించి తాగడానికి నీరు లాంటివి ఏవైనా ఏర్పాటు చేయాలి. ఈ తంతు పూర్తి చేసిన తరువాత మాత్రమే మనం ఉపవాస దీక్షను విరమించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే కనుక ఎంతో పుణ్యప్రదమే కాదు, మనకున్నటువంటి సమస్త గ్రహ దోషాలు కూడా నివారణ అవుతాయి. ఆ మహాదేవునికి మనం ఇలా ఈ విధంగా పూజించి ఇటువంటి ప్రక్రియలన్నీ చేయడం వలన సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి స్వామివారి నుంచి కలుగుతుంది. ఎప్పటికీ మనకి ఆకలి అనేది మన దరి చేరదనమాట. ఇలా మనం చేసి ఉపవాసం విరమించడం వలన. మీకు అందరికీ కూడా ఈ వీడియోలో ప్రతిదీ అర్థమైందని అనుకుంటాను. ఇంకా మహాశివరాత్రి రోజున మీరు విశేషంగా చెయ్యవలసినవి ఏమిటి అని అంటే గనక, ఎక్కడైనా సరే కళ్యాణం మహాశివుడికి సంబంధించి, అమ్మవారికి స్వామివారికి సంబంధించి కళ్యాణాలు చేస్తే ఆ కళ్యాణాలలో కూడా పాల్గొనండి, సేవా కార్యక్రమాలలో పాల్గొనండి. ఆ రోజంతా కూడా పుణ్యక్షేత్రంలో అంటే ఏదైనా దేవాలయంలో గడపడానికి చూడండి. ఎవ్వరి మీద కూడా ఎటువంటి మాట నిందలు దూషించడము ఇటువంటివి ఏవి చెయ్యవద్దు. మీరు ఎక్కువగా నలుగురిలో సేవాభావంతో ఉండడం తప్ప మరొక ఆలోచన మీ మైండ్లోకి రానివ్వద్దు. చక్కగా బ్రహ్మచర్యం పాటించండి. మీరు నిద్రపోయే సమయం పగలు ఒకవేళ మీకు ఏదైనా ఆరోగ్యరీత్యా ఏమైనా జాగరణ లేదంటే ఉపవాసం లేని వారు పళ్ళు పాలు ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. నేల మీద పడుకోండి. జాగరణ చెయ్యలేదు, నైట్ చేస్తారు కదా, పగలు ఒకవేళ మేము ఉండలేము ఆరోగ్యరీత్యా మాకు బాగలేదు అనుకునేవారు నేల మీద పడుకోవడానికి ప్రయత్నించండి. ముందు ఆరోగ్యం చూసుకోండి. మహాశివుడికి ఒక చిన్న శివలింగమైనా సరే ఇంట్లో పెట్టుకొని ఆ రోజున మీరు అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. శివాలయాలకి వెళ్ళలేని వారు, మాకు దూరంగా ఉంది గుడి, మేము వెళ్ళలేము, చిన్నపిల్లలు ఉన్నారు, మేము వదిలేసి వెళ్ళలేము అనుకునేవారు ఇంట్లోనైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ అందరికీ కూడా మహాశివుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.